ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ జన్మాష్టమి అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. ఈ రాబో 10 రోజుల పాటు మనం శ్రీకృష్ణ భగవానుడు జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించి శ్రీమద్ భాగవతం దశమ స్కందం నుంచి ముఖ్యమైన లీలల్ని చర్చించుకోబోతున్నాము. ఈ యొక్క సిరీస్కి శ్రీకృష్ణ లీలా మాధురి అనే పేరు పెట్టడం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడు అందరికీ సుప్రసిద్ధమైన దేవుడు, రైట్? అండ్ శ్రీమద్ భాగవతం మహాపురాణము ఆ సమస్త పురాణాల్లోకి అత్యంత ప్రసిద్ధిగాంచింది. అండ్ శ్రీమద్ భాగవతం దశమ స్కందం సంపూర్ణంగా శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య లీలలకి కేటాయించబడింది. అండ్ ఈ భాగవతం దశమ స్కందం నుంచి మనం ఈ 10 రోజుల పాటు భగవానుడికి సంబంధించిన ఈ యొక్క లీలలు, ఎంతో మధురమైన లీలలు మనం చూస్తాము. భాగవతం దశమ స్కందంలో ఒక శ్లోకం వస్తుంది. తదేవ రమ్యం రుచిరం నవం నవం తదేవ శశ్వద్మనసో మహోత్సవం. తదేవ రమ్యం రుచిరం, రుచిరం అంటే ఏంటి? ఎంతో రుచికరమైనది. సో ఈ యొక్క శ్లోకంలో ఏం చెప్పబడుతుందంటే భగవంతుని యొక్క లీలలు ఎటువంటివంటే ఎంతో రుచికరమైనవంట.
మనం చూస్తాము శ్రీరామ నీనామ ఎంతో రుచిరా అని చెప్పి. సో భగవంతుని యొక్క రూపమైతే ఏమిటి, లీలలైతే ఏమిటి, నామం అయితే ఏమిటి, ఎంతో ఎంతో రుచికరమైనవి అని చెప్పి. మరి చాలాసార్లు మన జీవితంలో మనం చూసుకున్నట్లయితే మనకి ఆ రుచి అనేది మనము దాన్ని మనం ఆస్వాదించలేకపోతుంటాం అనమాట. మనం దాన్ని అనుభవించలేకపోతుంటాం. కారణం ఏమిటి? శాస్త్రాల్లో చెప్పబడి ఉంటుంది భగవంతుని యొక్క లీలలు ఎంతో మధురమైనవి అని చెప్పి. దానికి కారణం ఏమిటంటే మనందరం కూడా బద్ధావస్థలో ఉన్నామన్నమాట. పచ్చకామర్లు ఉన్నప్పుడు చెరుకు రసం కూడా చేదుగా ఉంటుంది. కానీ దానికి ఉపాయం ఏమిటి? ఆ చెరుకు రసాన్ని నిత్యము సేవించడమే. ఆ విధంగా సేవిస్తూ ఉంటే ఏమవుతుంది? ఆ చెరుకు రసం ఆ యొక్క జబ్బును నయం చేస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా దాని మీద రుచి పెరుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా భగవంతుని యొక్క దివ్య లీలలు కూడా బద్ధ అవస్థలో ఒక ఔషధంలా పనిచేస్తుంది అండ్ శుద్ధ అవస్థలో ఒక అమృతంలా పనిచేస్తుంది అనమాట. రైట్? కాబట్టి భక్తి జీవితంలో ఆ ప్రారంభ దశలో కూడా మరియు ఉన్నత దశలో కూడా భగవంతుని యొక్క దివ్య కథ వినడము ఎంతో ఎంతో ఆవశ్యకత. మన స్థాయిలో ప్రారంభ స్థాయిలో మనకు అది ఔషధం వలె, అంటే నచ్చినా నచ్చకపోయినా సరే మనము నియమానుసారంగా భగవంతుని యొక్క దివ్య చరిత్రని చదవాలి, వింటూ ఉండాలి. రైట్? సో రుచిరం. కానీ ఒకవేళ మనకి అది రుచి రావట్లేదు అంటే దానికి కారణం ఏమిటి? అది మనలో లోపము, భగవంతుని యొక్క దివ్య చరిత్రలో లోపం కాదు. రుచిరం నవం నవం, నవం నవం అంటే ఎంతో నిత్య నూతనమైనది అని చెప్పి భగవంతుని గురించి బ్రహ్మ సంహితలో ఒక శ్లోకం వస్తుంది, ఆద్యం పురాణ పురుషం నవయవ్వనం చ అని చెప్పి. ఆద్యం దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఆద్యుడు, రైట్? సమస్త దేవతలకి సమస్త జీవరాశులకి అందరికీ భగవంతుడు ఆద్యుడు. ఆద్యం పురాణ పురుషం, అత్యంత పురాతనమైన వ్యక్తి. నవయవ్వనం చ, అట్ the same time భగవంతుడు ఎప్పుడూ నవయవ్వనం, నిత్య నూతనంగా ఉంటారనమాట. ఆధ్యాత్మిక ప్రపంచంలో భగవంతుడు 16 ఏళ్ళ వయసులో ఉంటాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు చూడండి 16 ఏళ్ళ వయసులో ఉంటారనమాట. సో భగవంతుని యొక్క రూపము అత్యంత పురాతనమైన వ్యక్తి అయినప్పటికీ ఎప్పుడూ నవయవ్వనంగా ఉంటారు. అదేవిధంగా భగవంతుని యొక్క కథ, భగవంతుని యొక్క లీలలు కూడా ఎప్పుడూ నవయవ్వనం, నిత్య నూతనం మాత్రమే. మనం పేపర్స్ చూస్తూ ఉంటాము, ఈరోజు పేపర్ రేపు ఎవరు చూడరు, పక్కన పడేస్తారనమాట. ఒకరోజు న్యూస్ నెక్స్ట్ రోజుకి పాతదైపోతుంది, ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మీరు గమనించండి, భగవద్గీత కానీ శ్రీమద్ భాగవతం కానీ చరిత్రకారులు కూడా చెప్తున్నారు 5000 సంవత్సరాల క్రితం అవి అనువదింపబడ్డాయి అని చెప్పి. కానీ ఎప్పటికీ కూడా అది ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ప్రతిసారి మనం చదువుతాము, మనకి అందులో ఇంకా ఇంకా ఎంతో ఎంతో రుచి వస్తూ ఉంటుందన్నమాట. ఇది కేవలము భగవంతునికి సంబంధించిన విషయాలతో మాత్రమే సాధ్యం. ఎందుకయ్యా అంటే భగవంతుడు నవయవ్వనం కాబట్టి భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క కథ కూడా నవయవ్వనం అన్నమాట. రైట్?
తదేవ రమ్యం రుచిరం నవం నవం. తర్వాత ఏమని చెప్పబడింది? తదేవ శశ్వద్ మనసో మహోత్సవం అని చెప్పి. అటువంటి భగవంతుని యొక్క కథ ఏంటంట, అది ఎప్పుడైతే చెవుల ద్వారా వెళ్తుందో చెవులకి మరియు మనసుకి మహోత్సవం, ఒక గొప్ప ఉత్సవం అన్నమాట. సో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాన్ని ప్రపంచమంతటా అంగరంగ వైభవంగా అష్టమి తిథి నాడు శ్రావణ మాసం జరుపుకుంటారు. కానీ ఈ సంవత్సరం కోవిడ్ వలన కొన్ని మందిరాల్లో కొంచెం నిరాడంబరంగా జరుగుతూ ఉండొచ్చు, కొంతమంది మందిరానికి వెళ్ళడానికి సంకోచించి కూడా ఉండొచ్చు. కానీ దాని అర్థము ఆ ఉత్సవం మనం జరుపుకోవని కాదు. యాక్చువల్గా ఒక నిజమైన ఉత్సవం ఏంటది? శ్రవణం ద్వారా, శ్రవణోత్సవం అంటారనమాట. నిజమైన ఉత్సవము చెవుల ద్వారా ఎప్పుడైతే భగవంతుని కథని మనం వింటామో అది నిజమైన ఉత్సవం, చెవులకు ఉత్సవం అనమాట. చెవుల ద్వారా మనసులోకి ప్రవేశిస్తుంది కాబట్టి మనస్సులకి మరియు చెవులకి ఉత్సవం అనమాట. కాబట్టి ప్రతి సంవత్సరం మనకి జన్మాష్టమి అనేది ఒకరోజు జరుపుకుంటే, ఈ సంవత్సరం మనము 10 రోజుల పాటు జన్మాష్టమి జరుపుకుంటున్నాం. ఏ విధంగా? శ్రవణోత్సవం మరియు మనసుకి మహోత్సవం అనమాట. రైట్. సో ఇది భాగవతం దశమ స్కందం యొక్క విశిష్టత, శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలామాధురి మనం అక్కడ గుర్తించవచ్చు. సో now will see ఎందుకు శ్రీ భగవంతుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లోకంలో ఎందుకు అవతరిస్తారు అని చెప్పి. చూడండి, భగవంతుని యొక్క అష్టమి అంటే భగవంతుని యొక్క ఆవిర్భావాన్ని మనం పుట్టడం అంటారు. పుట్టడము అనే మాట మనుషులకి వర్తిస్తుంది, ప్రాణులకి వర్తిస్తుంది, కానీ భగవంతునికి వర్తించదు. భగవంతునికి సంబంధించి అవతారం అంటారు, లేకపోతే ఆవిర్భావం అంటారు అనమాట. రెండింటికి తేడా ఏంటి అంటే, బద్ధజీవి మనలాంటి వాళ్ళు మనము మన యొక్క స్వేచ్ఛతో ఈ లోకంలోకి రాము. మన యొక్క మనం నిర్ణయించుకో, మన తల్లిదండ్రులు ఎవరు, మనం ఏ రోజు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, అది మనం నిర్ణయించుకోమన్నమాట. రైట్. మన యొక్క కర్మానుసారము దైవ నిర్ణయం అనుసారంగా మనము ఒక పర్టికులర్ ప్రదేశంలో, ప్రాంతంలో, కాలంలో, ఒక పర్టికులర్ జీవరాశుల్లో మనం జన్మిస్తాము. కాబట్టి మనది పుట్టుక అంటాము. కానీ భగవంతుని విషయంలో దాన్ని ఆవిర్భావం అంటాము. అంటే భగవంతుడు తనకు తానుగా తను నిర్ణయించుకున్న సమయం ప్రకారంగా, నిర్ణయించుకున్న ప్రదేశం ప్రకారంగా, నిర్ణయించుకున్న తల్లిదండ్రుల ప్రకారంగా భగవంతుడు ఒక పర్టికులర్ జీవరాశిలో ఆవిర్భవిస్తారనమాట. It is by his own free will. కాబట్టి దాన్ని ఆవిర్భావము అంటారు, పుట్టుక అనకూడదు ఎప్పుడైనా సరే. సో భగవంతుడు ఆవిర్భావము, రైట్. సో భగవంతుడు ఎందుకు ఆవిర్భవిస్తారు ఈ లోకంలో అనే విషయం గురించి ఎంతోమంది ఎన్నో విషయాలుగా మాట్లాడతారు. కానీ భగవంతుడు తనకు తానుగా స్వయంగా భగవద్గీతలో చెప్తున్నారు. 4వ అధ్యాయంలో 8వ శ్లోకంలో చెప్తున్నారు. ఏమంటున్నారంటే 3 పర్పసెస్ చెప్తున్నారు అనమాట, 3 కారణాలు, మిషన్ స్టేట్మెంట్. మొదటిదేంటి? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి. సో మూడు కారణాలు చెప్తున్నారనమాట. పరిత్రాణాయ సాధూనాం, సాధువులను ఉద్ధరించడానికి, వినాశాయ చ దుష్కృతాం, దుష్టుల్ని శిక్షించడానికి, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని స్థాపించడం కొరకు భగవంతుడు ఈ లోకంలో మళ్ళీ ప్రతి యుగంలో కూడా అవతరిస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆచార్యులు ఏమంటారంటే, యాజ్ ఫార్ యాజ్ ఈ మూడిట్లో కూడా ఏది ముఖ్యమైనది? మొదటిది ముఖ్యమైనది అనమాట, పరిత్రాణాయ సాధూనాం అన్నది. ఎందుకంటే వినాశాయ చ దుష్కృతాం, దుష్టుల్ని సంహరించడానికి కోసము స్వయంగా భగవంతుడు ఈ లోకంలోకి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయంలో కూడా భగవంతుడు పరమాత్మ రూపంలో ఉంటారు. భగవంతుని నమ్మని నాస్తికుల హృదయంలో కూడా భగవంతుడు పరమాత్మ వలె ఉంటారనమాట. కాబట్టి పరమాత్మ ఆ శరీరంలో నుంచి విడిచిపెట్టేస్తే ఆ వ్యక్తి అక్కడికక్కడ కూలిపోతాడనమాట. దాన్నే మనం హార్ట్ అటాక్ అంటాము. కాబట్టి Lord doesn't have to appear personally. భగవంతుడు స్వయంగా దుష్టుని సంహరించడం కోసం ఈ లోకంలో ఆవిర్భవించాల్సిన అవసరం లేదు. తన యొక్క శక్తులు చాలు. భూకంపం కానీ ఇంకేదైనా సరిపోతుంది. ఈ శరీరము ప్రకృతి ఆధీనంలో ఉంటుంది. ప్రకృతి అనేది భగవంతుని ఆధీనంలో ఉంటుంది. మయాధ్యక్షేణ ప్రకృతి శూయతేచ చరాచరం భగవంతుడు చెప్తారు భగవద్గీతలో. కాబట్టి సెకండ్ పర్పస్, దానికోసం భగవంతుడు స్వయంగా రావాల్సిన అవసరం లేదు. మూడో, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని స్థాపించడం కోసం. అఫ్ కోర్స్ భగవంతుడు స్వయంగా కృష్ణావతారంలో వచ్చి భగవద్గీతని ఈ లోకంలోకి ఇవ్వడం ద్వారా ధర్మాన్ని స్థాపన చేశారు. కానీ ధర్మాన్ని స్థాపించడం కోసం స్వయంగా భగవంతుడే రావాల్సిన అవసరం లేదు. భగవంతుని యొక్క నిత్య పార్షదులు, వాళ్ళనే ఆచార్యులు అంటారు, గొప్ప వైష్ణవ ఆచార్యులు. వాళ్ళు టైమ్ అండ్ అగైన్ ఈ లోకంలో వాళ్ళు ఆవిర్భవిస్తూ ఉంటారు, వాళ్ళు ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటారు. రామానుజాచార్యులు వారు, మాధవాచార్యులు వారు, శ్రీల ప్రభుపాదులు వారు, ఎంతోమంది ఆచార్యులు ఈ లోకంలోకి వచ్చారనమాట. సో the first purpose ఏంటది? పరిత్రాణాయ సాధూనాం, తన భక్తుల్ని ఉద్ధరించడం అనేది భగవంతునికి అన్నిట్లకన్నా అత్యంత ముఖ్యమైన ఉద్దేశం భగవంతుడు ఈ లోకంలో అవతరించడానికి. ఇదే విషయాన్ని మరింత విపులంగా భగవంతుడు భాగవతంలో చెప్తారనమాట. 9th క్యాంటోలో వస్తుంది చివరిలో. ఏమంటారంటే భగవంతుడు ఎందుకు, శ్రీకృష్ణ భగవానుడు ఎందుకు ఈ లోకంలో ఆవిర్భవించారు అని చెప్పి అక్కడ శుకదేవ్ గోస్వామి పరీక్షిత్ మహారాజు చెప్తారనమాట. ఏమంటారంటే, ఓ రాజా, కలియుగంలో రాబోవు ప్రజలు దుఃఖ దోషాలతో అలమటిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఉద్ధరించడం కోసం భగవంతుడు ఈ లోకంలోకి వచ్చి దివ్యమైన లీలలు జరిపి ఆ లీలల ద్వారా వారందరి హృదయాలని ఆకర్షించి ఆకర్షించేలా చేస్తారు. మరియు ఆ లీలలను వినడం ద్వారా వారు తమ హృదయం జీవితంలో దుఃఖాల నుంచి కష్టాల నుంచి బయటపడతారని చెప్పి చెప్తారనమాట. సో లార్డ్స్ పాస్ టైమ్స్, భగవంతుని యొక్క దివ్య లీలలు ఎంతో ఆకర్షింపబడతాయను. అండ్ ఎవరైతే ఆ లీలల పట్ల ఆకర్షించబడతారో, ఎవరైతే భగవంతుని యొక్క భక్తుల కింద మారుతారో అటువంటి వాళ్ళు, అండ్ వారి జీవితంలో అన్ని అశాంతి అశుభం అన్నీ పోతాయి అండ్ సంపూర్ణ సుఖము శాంతి కలుగుతుందన్నమాట. రైట్? ఇది ఫస్ట్ పర్పస్. మనం చూస్తుంటాము ఫర్ టైమ్ ఇమ్మెమోరియల్, ఎంతోమంది కొన్ని వందల వేల లక్షల కోట్ల మంది శ్రీరామచంద్రుడు కానీ శ్రీకృష్ణ భగవానుడు కానీ వారి యొక్క జీవన చరిత్ర, వారి యొక్క దివ్య లీలలకి ఆకర్షింపబడి ఎంతోమంది తమ జీవితాలని దారబోస్తారు, ఎంతోమంది వారి యొక్క భక్తులు అయ్యారు, ఎంతోమంది వారి జీవితాలని ధన్యం చేసుకున్నారనమాట. ఇది ఫస్ట్ రీజన్ అయితే, సెకండ్ రీజన్ నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది భాగవతంలో. ఏమంటారంటే, ఎవరైతే ఈ యొక్క భగవంతుని యొక్క ఈ దివ్య లీలల్ని నిత్యము శ్రవణం చేస్తారో పఠిస్తారో అటువంటి వారి హృదయంలో ఉన్న సమస్త దోషాలు నిర్మూలింపబడి వారి హృదయం సంపూర్ణంగా పరిశుద్ధం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, there are two kinds of impurities. ఒకటేంటంటే శారీరక రుగ్మత, ఒకటి మానసిక రుగ్మత, అంతరంగిక రుగ్మత, బహిరంగ రుగ్మత. బహిరంగ రుగ్మత అంటే వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, వ్యాక్సిన్స్ ఉన్నాయి, తద్వారా నయం చేసుకోవచ్చు. కానీ హృదయంలో ఉన్న అనర్థాలు, అంతరంగిక రుగ్మత, వాటి సంగతి ఏంటి? కామము, క్రోధము, లోభము, మోహం, మదం, మాత్సర్యం. సో ఈ ఆరు రుగ్మతలు ఉన్నాయి కదా, ఆరు అనర్థాలు, ఇవి నిజమైనవి అన్నమాట. ఎందుకంటే ఇది మనకి మళ్ళీ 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 జన్మించేలా చేస్తుంది, రైట్? వీటిని నిర్మూలించడానికి ఇంతవరకు ఏ ఫార్మాస్యూటికల్ కంపెనీ కూడా వ్యాక్సిన్ తయారు చేయలేదు. There nobody. వీటిని ఎలా నిర్మించాలో కూడా ఎవరికి తెలియదు. There is no medicine for this. కానీ ఏకైక మెడిసిన్ ఏంటది? భగవంతుని యొక్క దివ్య లీలలు అనమాట, భగవంతుని యొక్క కథ, దివ్య కథ. సో భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క కథ, భగవంతుని యొక్క సేవ, ఈ మూడింటి ద్వారా హృదయంలో ఉన్న ఈ యొక్క అనర్థాలు, అంతరంగిక రుగ్మతల్ని మనం దూరం చేసుకోవచ్చు. తద్వారా మన హృదయం సంపూర్ణంగా నిర్మలమవుతుంది. అండ్ మన హృదయంలో నిర్లిప్తమై ఉన్న భగవంతుని యొక్క భక్తి అనేది జాగృతమవుతుంది. తద్వారా మన జీవితాన్ని మనము పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి భగవంతుడు ఈ లోకంలోకి ఎందుకు వస్తాడు అంటే ఈ గుర్తించుకోండి, ఏంటది? మనల్ని, మన హృదయాల్ని ఆకర్షించడానికి కోసం వస్తాడు. అందుకనే భగవంతుని యొక్క ఇంకొక పేరు హరి. హరి అనే మాటకి యాక్చువల్గా హరి అంటే హరించేవాడు. రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి అనేక జన్మార్జిత పాపచోరం చౌరాగ్రగణ్యం పురుషం నమామి. అనేక జన్మ ఆర్జిత పాపచోరం, ఎన్నెన్నో జన్మల నుంచి మనము కూడగట్టుకున్న పాపాలను హరించేవాడు, అది హరి అనే ఒక అర్థం. రెండో అర్థం ఏంటంటే మన మనస్సు అనేది వివిధ ప్రదేశాల్లో అటాచ్ అయి ఉండిపోయిందనమాట. వివిధ విషయాల పట్ల ఆసక్తిలో ఉండిపోయింది. భగవంతుడు అన్నిటి నుంచి మన మనస్సుని తన వైపు లాక్కుంటాడనమాట. మన మనస్సును హరించేస్తాడు, మన మనస్సును దొంగిలిస్తాడనమాట. కాబట్టి దాన్ని కూడా హరి అంటారనమాట. సో ఇది హరి, రెండింటిని హరిస్తాడు. మన పాపాలని హరిస్తాడు, మన మనస్సును కూడా దొంగిలిస్తాడనమాట. Right. So this is the main reason భగవంతుడు ఎందుకు రైట్ సంభవామి యుగే యుగే ప్రతి యుగంలో ఎందుకు అవతరిస్తారు అనే మాటకి అర్థం ఇది. కాబట్టి భగవంతుని యొక్క మన కోసం చేస్తున్నాడు భగవంతుడు ఇది, ఈ అవతారం అనేది. కాబట్టి మనం భగవంతుని యొక్క లీల చదువుకోవడం ద్వారా, ఆ లీలని శ్రవణం చేయడం ద్వారా మనము భగవంతుడు ఈ లోకంలో వచ్చిన పర్పస్ని రైట్ మనం సద్వినియోగం చేసుకున్నట్లు అవుతుంది. రైట్. సో ఇప్పుడు మనము భాగవతంలోకి వెళ్ళినట్లయితే శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలు భాగవతం మొత్తం 12 స్కందాల్లో కూడా వస్తూ ఉంటుంది. కానీ దశమ స్కందము సంపూర్ణంగా భగవంతుని యొక్క దివ్య లీలలకి కేటాయింపబడింది. సో దశమ స్కందంలో 90 అధ్యాయాలు ఉంటాయి. ఈ 90 అధ్యాయాల్లో భగవంతు శ్రీకృష్ణ భగవానుడు ఈ లోకంలో 120 సంవత్సరాల పాటు తన యొక్క దివ్య లీలలు ఈ భూలోకం మీద చేస్తారు. ఆ తర్వాత భగవంతుడు తిరిగి తన ధామానికి చేరుకుంటారనమాట. సో ఈ 120 సంవత్సరాల్లో మొదటి 10 సంవత్సరాలు భగవంతుడు బృందావనంలో ఉంటారు. ఆ తర్వాత మథుర, ఆ తర్వాత ద్వారక. సో ఫస్ట్ 10 years 120 సంవత్సరాల్లో 10 సంవత్సరాలు మాత్రమే బృందావనం ఉంటారు. కానీ ఈ 10 సంవత్సరాల ఈ భగవంతుని యొక్క లీలల్ని శుకదేవ్ గోస్వామి వ్యాస మహర్షి 40 అధ్యాయాల్లో విపులంగా వివరిస్తారనమాట. అంటే 90 అధ్యాయాల్లో 50 ఇంచుమించు 50%, 40 అధ్యాయాలు అంటే 45% వేసుకోండి, 45% టైంని ఫస్ట్ 10 ఇయర్స్కి కేటాయించారు. అంటే దీన్ని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవచ్చు అంటే భగవంతుని యొక్క లీలలే ఎంతో మధురమైనవి, దివ్యమైనవి అయితే వాటిల్లో కూడా భగవంతుని యొక్క బాల్య లీలలు అత్యంత మధురమైనవి అన్నమాట. ఎంత మధురమైనవో వినాలంటే మీరు రాబో క్లాసుల్లో మీరు వింటూ ఉంటారనమాట. శ్రీకృష్ణ భగవానుడి యొక్క బాల్య లీలంత మధురమైన లీలలు ఇంకొకటి దొరకదు మనకి. Right. So this is first 40 chapters మనము ఈ యొక్క 10 డేస్లో మనము కేటాయించడానికి ప్రయత్నిస్తాము. రైట్. సో ఈ భాగవతం దశమ స్కందం ఈ విధంగా ప్రారంభమవుతుంది. భూదేవి ద్వాపరయుగం మధ్యలో భూదేవి భూల మండలం మొత్తము దుష్టరాజులతో నిండిపోయి ఉంటుందన్నమాట. రైట్. కాబట్టి భూదేవి ఎంతో బాధపడుతుంది, అల్లడిల్లిపోతుంది. స్వయంగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తన బాధని మొరపెట్టుకుంటుందన్నమాట. భూదేవి ఏమంటుందంటే, స్వామి దయచేసి నేను ఈ భారాన్ని మోయలేకపోతున్నాను, ఈ పాప భారాన్ని మోయలేకపోతున్నాను, దయచేసి నాకు అనుగ్రహం కలిగించే మార్గాన్ని చెప్పండి అని చెప్పి భూదేవి బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంటుంది. కమా, నేను వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే భూదేవి మనం చూసినట్లయితే మీద ఎన్నెన్నో పర్వతాలు ఉన్నాయి. ఎవరెస్ట్ పర్వతం కానీ, కాంచనజంగ కానీ ఎన్నెన్నో పర్వతాలు ఉన్నాయి, హిమాలయాలు, యాప్స్ మౌంటైన్స్. సో ఇన్ని పర్వతాలు ఉన్నాయి, వాటి బరువు భూదేవికి భారంగా అనిపించట్లేదు. కానీ కొంతమంది ప్రజలు, కొంతమంది రాజులు వారి యొక్క భారాన్ని మోయలేకపోతున్నాను అని భూదేవి అంటుంది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే భూదేవి యాక్చువల్గా ప్రకృతి మనందరికీ జీవనాధారం కల్పిస్తుంది. ఎవరి ద్వారా? భూదేవి ద్వారా కల్పిస్తుంది. అండ్ సో భూదేవి మనందరికీ బతకడానికి అవసరమైనది భూదేవి ఇస్తుంది, అవునా కాదా? అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవాత్. సో భూదేవి ద్వారా మనకు జీవనాధారం లభిస్తుంది. అండ్ ఆ జీవనాధారం పొందిన వ్యక్తి ఏం చేయాలి? తిరిగి భగవంతుని యొక్క సేవ చేయాలి. కానీ ఎవరైతే భూదేవి యొక్క వనరుల్ని తన స్వార్థానికి ఉపయోగించుకొని భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేస్తారో అటువంటి వారిని పాపాత్ములు అంటారు. అండ్ అటువంటి పాపాత్ములకి భూదేవి సహాయం చేయడానికి సిద్ధపడదు. అటువంటి పాపాత్ములు భూదేవికి భారంగా అనిపిస్తారనమాట. కాబట్టి భూదేవి ఏమని వేడుకుంటుంది? పాపాత్ములు బాగా పెరిగిపోయారు కాబట్టి దయచేసి ఈ భారాన్ని తగ్గించండి అని చెప్పి భూదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి మొరపెట్టుకున్నప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు మిగతా దేవతలు కేవలం భూదేవికి మాత్రమే భారంగా లేదు. ఎందుకంటే పాపం పెరిగినప్పుడు ఏమవుతుంది? జనాలు ధర్మాన్ని పాటించరు. ధర్మాన్ని పాటించినప్పుడు వారి యొక్క తమ తమ విద్యుక్త ధర్మాలు నిర్వహించరు. తద్వారా దేవతలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. సో కాబట్టి దేవతలు, భూదేవి అందరూ కలిపి బ్రహ్మదేవుడితో కలిపి శ్వేతదీపం దగ్గరికి వెళ్ళి మహావిష్ణువుని వేడుకుంటారనమాట. పురుష సూక్తం ఆలపించి మహావిష్ణువుని వేడుకున్నప్పుడు తర్వాత బ్రహ్మదేవుడు అక్కడ తపస్సు ఆచరిస్తారు. అప్పుడు స్వయంగా శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడి హృదయంలో తన సందేశాన్ని ఇస్తారనమాట. తర్వాత బ్రహ్మదేవుడు అదే సందేశాన్ని అందరి దేవతలకి మరియు భూదేవికి వివరిస్తారు. ఇది దీన్నే పరంపర అంటారనమాట. ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైనా సరే గురు శిష్య పరంపరలోనే వస్తుంది. డైరెక్ట్గా నేను భగవంతునితో నేను సంప్రదిస్తాను అంటే కుదరదు, గురువుల ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇక్కడ బ్రహ్మదేవుడు అనేవాడు గురువుతో సమానం. సో భగవంతుడు బ్రహ్మదేవుడికి వివరిస్తారు, బ్రహ్మదేవుడు మిగతా దేవతలకు వివరిస్తారనమాట. రైట్. సో బ్రహ్మదేవుడు ఏమని చెప్తారంటే, భగవంతుడు అతి త్వరలో ఈ భూలోకంలో యదువంశంలో అవతరించబోతున్నారు. అండ్ తను అవతరించక ముందే మీ అందరినీ కూడా, దేవతలందరినీ కూడా మీ యొక్క సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో సహా ఈ యొక్క యదువంశంలో జన్మించాలని చెప్పి భగవంతుడు ఆదేశించారు అని చెప్పి బ్రహ్మదేవుడు దేవతలకి భగవంతుని ఆదేశాన్ని వినిపిస్తారనమాట. ఇక్కడ చూడండి, భగవంతుడు ఎందుకు దేవతలని కూడా యదువంశంలో జన్మించమని చెప్పారు? భగవంతుడు స్వయంగా చెప్తారనమాట. తద్వారా నా యొక్క ఈ యొక్క కార్యసాధన ఏంటా కార్యసాధన? దుష్ట సంహారం, ధర్మస్థాపన, ధర్మాన్ని స్థాపించడము, దుష్టులు శిక్షించడం అనే నా యొక్క కార్యసాధనలో మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పి భగవంతుడు ఆదేశిస్తారు. బట్ why? భగవంతునికి అవసరమా? భగవంతునికి దేవతల సహకారం అవసరమా? దేవతలు యదువంశం జన్మించాలా అంటే యాక్చువల్గా భగవంతుడు సత్య సంకల్పుడు. సత్య సంకల్పుడు అంటే కేవలము తన యొక్క సంకల్పం, అంటే భగవంతుడు ఏం సంకల్పిస్తే అది సత్యం అవుతుందన్నమాట. మనము 100 అనుకుంటాము, 100 అనుకుంటే అందులో 5-10 కూడా అవుతాయో అవో గ్యారంటీ లేదు. కానీ భగవంతుడు అలా కాదు. భగవంతుడు అలాగా జస్ట్ బై his desire, కేవలం అతను కోరుకోవడంతోనే అది సాక్షాత్కరింపబడుతుంది. సత్య సంకల్పుడు అంటారనమాట. అటువంటి భగవంతునికి వేరే ఎవరి సహాయము సహకారం అవసరం లేదు. కానీ ఎందుకు భగవంతుడు దేవతలను కూడా ఈ యొక్క భూలోకంలో <clears throat> జన్మించమంటున్నారంటే, మానవ రూపం తీసుకోమంటున్నారంటే, భగవంతుడు దేవతలకి, ఎందుకంటే భగవంతుడు తన యొక్క కార్యసాధనలో దేవతల్ని నియుక్తులను చేయాలనుకుంటున్నారు. తద్వారా దేవతలకి కూడా తనకి సేవ చేసే భాగ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నారనమాట. యాక్చువల్గా భగవంతుడు అది దేవతలకి ఇస్తున్న వరం. చూడండి, చాలాసార్లు మన మందిరాలకు వెళ్తాము, ఇళ్ళల్లోనే భగవంతుని పటాలకి భగవంతుని విగ్రహాలకి దండం పెట్టుకుంటాము. పెట్టుకొని భగవంతుని ఏదో కోరుకుంటామన్నమాట. స్వామి దయచేసి, I don't know, మా అబ్బాయికి ఎంసెట్లో సీట్ రావాలి, మా అమ్మాయికి మంచి మ్యారేజ్ కావాలి, నాకు ప్రమోషన్ రావాలి, ఇంకేదో ఇంకేదో కోరుకుంటూ ఉంటాము, వరాలు అడుగుతామన్నమాట. కానీ భగవంతుడు స్వయంగా ఎన్నో సందర్భాల్లో చెప్తారు, ఎక్కడ కూడా మనం చూడొచ్చు, భగవంతుడు ఒక వ్యక్తి పట్ల నిజంగా ఆనందపడితే, I repeat, భగవంతుడు ఒక జీవి పట్ల నిజంగా ఆనందపడితే, సంతోషపడితే అతనికి ఇచ్చిన అతి గొప్ప వరం ఏంటో తెలుసా? తన సేవ, సేవా సౌభాగ్యం. అంతకు మించిన వరం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఏ వ్యక్తికైతే భగవంతునికి సేవ చేసే అవకాశం కలుగుతుందో అతడు నిజమైన అదృష్టవంతుడు అనమాట. ఇక్కడ భగవంతుడు దేవతలకి ఆ అదృష్టాన్ని ఇచ్చాడు. తన కార్యసాధనలో తనకి సహకారం సహాయం చేసే అవకాశాన్ని ఇచ్చాడు. అంటే అది సేవ అవుతుంది. So should always remember this point. ఈ విషయాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో అతనికి మించిన అదృష్టవంతుడు ఇంకొకటి లేడు.
భగవంతుని సేవే నిజమైన సౌభాగ్యము, అదే నిజమైన వరము అనే విషయాన్ని అర్థం చేసుకున్నవాడు మాత్రమే నిజమైన అదృష్టవంతుడు అనమాట. సో ఈ విధంగా విషయం అందరూ దేవతలు దీన్ని సంతోషిస్తారు, వాళ్ళు యదువంశంలో జన్మిస్తారనమాట. రైట్. తర్వాత కొంత సమయం తర్వాత ఇక్కడ మన మథురాలో చూసినట్లయితే అక్కడ దేవకి మరియు వసుదేవుల యొక్క వివాహం అక్కడ జరుగుతుంది. అండ్ వసుదేవుడు ఎవరు? సూరసేను యొక్క పుత్రుడు. అండ్ దేవకి దేవకారాజు యొక్క పుత్రిక అనమాట. అతని యొక్క ఏడుగురు కుమార్తెలను కూడా వసుదేవుడు వివాహం చేసుకుంటాడు. దేవకి అత్యంత చిన్న కూతురు అనమాట. సో వారి వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది మథురాలో. మథుర అనేది యదువంశం యొక్క క్యాపిటల్. అయితే ఆ వివాహం అయిన తర్వాత దేవకి యొక్క తండ్రి తన కుమార్తె మీద ప్రేమతో సారిని కూడా పంపుతారనమాట. 400 ఏనుగులు, 10,000 గుర్రాలు, 620 రథాలు మరియు 200 చెలికత్తులను కలిపి సారి పంపిస్తారనమాట. 620 రథాలతో బంగారం నీటి పంపిస్తూ ఉంటారనమాట. అండ్ వారిని సాగనంపుతూ ఉంటారు. ఎవరు సాగనంపుతూ ఉంటారు? స్వయంగా కంసుడు. కంసుడు ఉగ్రసేనుడి యొక్క పుత్రుడు. అండ్ కంసుడు తను దేవకి యొక్క బ్రదర్, అంటే ఉగ్రసేనుడు మరియు దేవక వారు అన్నదమ్ములు అనమాట. కాబట్టి is like a cousin sister. కంసుడి యొక్క కజిన్ సిస్టర్ దేవకి. కాబట్టి తన చెల్లి మీద ప్రేమతో కంసుడు స్వయంగా రథసారథి అయి దేవకి వసుదేవుల్ని అతను రథం మీద తీసుకువెళ్తూ ఉంటారు. చూడండి, రథసారథి అనేది గొప్ప పొజిషన్ కాదు, అది చాలా హంబుల్ పొజిషన్. హంబుల్ పొజిషన్ అంటే అదొక సింపుల్ సేవ అనమాట. కానీ కంసుడు అంత సింపుల్ సేవ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నారంటే చెల్లి మీద ఒక రకమైన ప్రేమ. అది నిజంగా ప్రేమ కాదా అనేది కాసేపట్లో చూస్తాం మనము. బట్ తన ప్రేమను ఉలకపోస్తూ ఉంటాడనమాట. అండ్ ఆ విధంగా సేవ చేస్తూ ఉంటాడు. తర్వాత తన తండ్రి ఉగ్రసేనుడు మరియు తన యొక్క పెద్దనాన్న దేవక కలిపి అంత సారిస్తారనమాట. సో అలా వెళ్తూ ఉంటారు, అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతూ ఉంటాయి, అందరూ ఆనందంలో మునిగి తేలుతూ ఉంటారు, కరతాళ ధ్వనులు అన్నీ నడుస్తూ ఉంటాయి. దేవతలు గమనిస్తూ ఉంటారు. దేవతలు తెలుసు ఏంటది, కంసుడు అన్నిటికీ ఎపిటోమ్, కేంద్రం అనమాట. ఈ రాక్షస రాజులందరికీ కేంద్రం కంసుడు. అతని యొక్క సాంగత్యం ఎలాంటి వాళ్ళు, జరాసంధుడు, రుక్మి, శిశుపాలుడు, వీళ్ళందరూ కూడా అంత ఒక రకమైన జాతి, రాక్షస జాతి, పేరుకే రాజులు వీళ్ళందరూ. సో కంసుడు దేవత తెలుసు ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు వీళ్ళందరినీ సంహరించాలి అని చెప్పి. కానీ ఇక్కడ కంసుడు ఏం చేస్తున్నాడు, స్వయంగా భగవంతుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు, దేవకి వసుదేవులు, వారికి సేవ చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి దేవతలు కాబట్టి దేవతలు కొంచెం ఆలోచిస్తుంటారనమాట, కంసుడు ఇంత సేవ చేస్తుంటే రేపొద్దున భగవంతుడు కంసుడి మీద, ఎందుకంటే తన భక్తులకి సేవ చేస్తే భగవంతుడు అటువంటి వాడు ఎంత తప్పువాడే క్షమిస్తాడనమాట, ఎంత పాపాత్ముడైనా క్షమిస్తాడు ఎవరైతే తన భక్తులకు సేవ చేస్తారో. కాబట్టి కంసుడిని క్షమిస్తాడేమో అని చెప్పి వాళ్ళ దేవతలు ఏం చేస్తారు, అదే టైంలో చెప్తారనమాట ఆకాశవాణి రూపంలో. ఏమని చెప్తారు, ఓ మూర్ఖుడా, ఓ కంస, ఓ మూర్ఖుడా, ఎవరికైతే నువ్వు సాగనంపుతున్నావో నీ చెల్లి అనుకొని వారి యొక్క అష్టమ సంతానమే నీ మృత్యుకు కారణమవుతుంది అని చెప్పి పెద్ద బాంబు పేలుస్తారనమాట దేవతలు. ఎప్పుడైతే కంసుడు వింటాడో, ఏమని వింటాడు, అష్టమ సంతానం, దేవకి యొక్క అష్టమ సంతానం నా మృత్యుకు కారణమవుతుందని. అప్పటికక్కడికక్కడ తన చెల్లి మీద తన బావ మీద ప్రేమ మొత్తం జీరో అయిపోతుంది. వెంటనే తన వరలో ఉన్న కత్తిని బయటికి తీస్తాడు, దేవకి యొక్క తలను పట్టుకుంటాడు, జుత్తుని పట్టుకొని వెంటనే దేవకిని సంహరించబోతాడనమాట. అది చూసి వసుదేవుడు అక్కడికక్కడ నిర్ఘాంతపోతారు. ఒక్క క్షణం ముందు ఎంతో ప్రేమను ఒలకబోసిన కంసుడు ఒక్క క్షణంలో ఎంత ఎలా మారిపోయాడని చెప్పి. దీనికి కారణం ఏమిటి? కారణం ఏంటంటే ఇంకేం కాదు, కంసుడు యాక్చువల్గా దేవకి మీద చూపిస్తుంది ప్రేమ కాదు, అది కామ. కామము ప్రేమము రెండు ఒకేలా ఉంటాయి, కానీ రెండు ఒకటి కాదు, రైట్? కామ అంటే సెల్ఫ్ సెంటర్డ్, ప్రేమ అంటే కృష్ణ the centre. తన వరకు రానంత వరకే ప్రేమ, తన చెల్లి కాబట్టి ప్రేమ. కానీ ఇప్పుడు తన ప్రాణం మీదకి వచ్చేసరికి చెల్లి అయినా సరే తండ్రి అయినా సరే బావైనా ఎవరైనా ఒకటే. కాబట్టి కంసుడు దేవకిని చంపడానికి ఏమాత్రం వెనకాడ్డనమాట. అది చూసి అందరూ నిర్ఘాంతపోతారు, వసుదేవుడు నిర్ఘాంతపోతాడు. చూడండి, భౌతిక ప్రపంచంలో ఇది నీతి ఏంటంటే, ఈ క్షణం మనం ఆనందంగా ఉన్నాము అంటే నెక్స్ట్ క్షణం మనం ఎలా ఉంటామో మనకు తెలియదు. 1 సెకండ్, ఒక్క క్షణం చాలు అప్ సైడ్ డౌన్ అయిపోవడానికి అనమాట. ఒక్క క్షణం ముందు ఎంతో అట్టహాసంగా అంగరంగ వైభవంగా జరిగిన వేడుక ఒక్క క్షణంలో చాలా మారిపోయిందనమాట, రైట్? అప్పుడు వసుదేవుడు ఏ విధంగా దేవకిని కాపాడుకుంటాడు, మరియు ఎందుకు వసుదేవుడు దేవకిని శ్రీకృష్ణ భగవానుడు తన తల్లిదండ్రులుగా ఎంచుకున్నాడు, ఏమిటి వాళ్ళలో గొప్పతనం, what is so special about Devaki Vasudev అనే విషయాల్ని మనం తెలుసుకోవాలి అంటే రేపు మనం చూడబోయే రెండవ ఎపిసోడ్లో చూడొచ్చు. దేవకి వసుదేవుల యొక్క గొప్పతనాన్ని మనము వచ్చే ఎపిసోడ్లో మనం చూడబోతున్నాము. ధన్యవాదాలు. శ్రీకృష్ణ భగవానికి జై. హరే కృష్ణ.